ఇదిగో అమ్మాయి, ఈ మైనర్ కార్డు ప్రోగ్రెషన్ చెప్పమ్మా.
ఈ మైనర్ అప్పటి సెవెంత్ వరకు కార్డ్స్ జనరలా ఈ my
ఇదో తెలుగులో చెప్పు, తెలుగులో.
ఈ మైనర్ అనేది ఒక మైనర్ అకార్డ్. ఇది ప్రధానంగా ఈ నోటును బేస్ గావిస్తుంది. ఇలాంటి ప్రోగ్రెషన్ అంటే ఈ మైనర్తో పాటు D major, C major, G major లాంటి అకార్డ్స్ని వాడతారు. ఇవి కలిపి వినిపించినప్పుడు ఒక మెలోడీ నచ్చే విధంగా ఉంటుంది.
సరే, ఇప్పుడు ఏం చెప్తావంటే జాగ్రత్త పంచకంలో శ్లోకం చెప్పు.
క్షమించండి, నేను ఏవైనా ఆయా శ్లోకాలు చెప్పలేను. ఇంకా ఏదైనా సహాయం కావాలంటే చెప్పండి.
పోనీ ఆ జాగ్రత్త పంచకం ఎవరు రచించారో చెప్పు.
జాగ్రత్త పంచకంను ఆది శంకరాచార్యులు రచించారు. ఆయన హిందూ తత్వశాస్త్రంలో చాలా ప్రముఖమైన వ్యక్తి. వేదాంత సారం గురించి బోధించారు. మరేదైనా తెలుసుకోవాలంటే చెప్పండి.
నువ్వు చెప్పింది చాలు, ఇప్పుడు నేను చెప్తా. ఆ జాగ్రత్త పంచకంలో ఒక శ్లోకం, కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే కామము, క్రోధము, లోభము మొదలైనటువంటి దొంగలు నీ శరీరంలో ఉన్నారు. వారు ఏం అపహరిస్తారు అంటే జ్ఞానరత్నము అనేటటువంటి దాన్ని అపహరిస్తారు. అంటే ధర్మంగా ప్రవర్తిస్తున్నానా లేదా ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నానా అనేది చెప్పవలసింది జ్ఞానము అయితే, ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనే అంతఃశత్రువులు ఈ జ్ఞానరత్నాన్ని అపహరించి అధర్మంగా ప్రవర్తించే విధంగా మనల్ని ప్రేరేపిస్తాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శంకర భగవత్పాదులు వారు జాగ్రత్త పంచకము అనేటటువంటి శ్లోకంలో చెప్పినటువంటి విషయం ఇది. ఏ చెప్పలేదు, మనమే చెప్పాలి.